హాయ్ అండి, ఈరోజు వీడియోలో కోడిగుడ్డు వెల్లుల్లి కారంని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మనం కోడిగుడ్డుతోన పులుసు కూర కాకుండా ఇలా వేపుడు కూడా చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా 3 గుడ్లు తీసుకొని పలగొట్టుకొని ఇలా గిన్నెలో వేసుకోవాలండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, మిరియాల పొడి, గుడ్లు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. గిన్నె తీసుకొని గిన్నెకి లోపల ఈ విధంగా నూనె రుద్దుకోవాలండి. చూడండి, ఇలా రుద్దుకోవాలి. ఇప్పుడు మనం గుడ్ల మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇది ఇప్పుడు ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఉడికించుకోవాలి. స్టవ్ పైన గిన్నెలో నీళ్ళు పెట్టుకొని కొన్ని నీళ్ళని వేడి చేసుకోవాలండి. తర్వాత మనం గుడ్ల మిశ్రమం ఉన్న గిన్నె పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది మనం గిన్నెలో నుంచి తీసుకోవాలి. ఇలా సైడ్లోకి తీసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. మనకు కేక్ ఎలా వస్తుందో అలా వస్తుందండి. ఇలా సైడ్లకు అన్నది తీసుకోవాలి. ప్లేట్ పైన బోర్లించి ఈ విధంగా 2 సార్లు పైన కొట్టారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని వేయించుకోవాలండి. మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు వీడియో స్కిప్ అయిందండి. ఇవి వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా మంచిగా వేగిన తర్వాత 6-7 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా చింతపండు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా వెల్లుల్లి కారం పొడిని రెడీ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకొని నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలండి, మీడియం సైజువి. ఉల్లిపాయలను నూనెలో బాగా మగ్గించుకోవాలండి.
ఉల్లిపాయలు ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. 2 చిన్న సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలను కూడా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటాని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వీటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం వరకు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పొడి వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. పొడి వేసుకున్నాక కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి.
పొడి అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఈ వేపుడు వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. కూరగాయలు ఏం లేనప్పుడు ఎగ్స్ ఉన్నాయంటే ఇలా వేపుడు చేసుకోండి. పులుసు కూర కాకుండా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.